కనపడకుండా చేసేవాడు దొంగ ఊపిరి తీస్తాడు కనపడడు తిన్నది జీర్ణం చేస్తాడు కనపడడు శక్తినిస్తాడు కనపడడు మేధాశక్తినిస్తాడు కనపడడు బిడ్డల్నిస్తాడు కనపడడు కీర్తినిస్తాడు కనపడడు తన గురించి చెప్పిస్తాడు తాను కనపడడు సాకారంబుగా చూపవే చిన్నీరే విహార మత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర అని ఏడిచాడు ధుజటి ఒక్కసారి కనపడవా తండ్రి అని అలాంటి వాడు ఇక్కడే ఉన్నాడు అని మీరు ఆ గుళ్ళోకి వెళ్ళి చూసి ఇదిగో ఇక్కడకొచ్చి నక్కి కూర్చున్నాడు వైడే ఇన్ని ఉపకారములు చేస్తున్నవాడు అని మీరు వాడిని చూసినప్పుడు మీకు ఎంత ఉద్వేగం కలిగి ఎంత రోమాంచితమై ఎంత ఆనందం కలుగుతుంది ఆ భావోద్వేగంలో మీ కన్నుల వెంట నీళ్లు కారుతుండగా అలా చూస్తూ మీరు ఉండిపోయారు అనుకోండి మీ నోట మాట రాక పూజ స్తంభించిపోయింది అనుకోండి ఆనాడు మీరు పూజ చేసినట్టు దానికి వైరాగ్య సుఖమని పేరు ఇప్పుడు ఇది ఇచ్చేవాడెవరు తీసుకొచ్చి చెప్పేవాడెవరు ఇలా ఉంటే నీకు సాధనలో వైరాగ్యం వస్తుందని ఎవడ చెప్తాడు రెండు ఉండాలి ఒకటి శాస్త్రం ఉండాలి శాస్త్రమును చెప్పడానికి గురువు ఉండాలి కదండి మొదట శాస్త్రమును తాను చదువుకున్నవాడై ఉండాలి తాను చదువుకుని నేనింత కష్టపడి చదువుకున్నాను ఎందుకు వచ్చిందంటే నాకు ఈ ప్రారంభం నేను ఎందుకు చెప్పడం అనేటటువంటి బాధగా కాకుండా చెప్పడం తన కర్తవ్యంగా ఏ ప్రతిఫలాపేక్ష లేకుండా చెప్పడం తన కర్తవ్యం అని చెప్పగలిగినటువంటి గురువు ఒకడు నీకు దొరకాలి అలాంటి గురువు దొరికితే శాస్త్రం నీకు అందుతుంది లేకపోతే శాస్త్రమునందున్నవి నీకెలా అందుతాయి మోక్షం ఎలా అందుతుంది మనుష్య జన్మ ప్రయోజనం ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మకైనా ఓడుకు ముందుకు ఎలా వేస్తావు ఈ రెండూ కావాలి ఇప్పుడు ఈ రెండెవరు ఇవ్వాలి మళ్లీ శుభూదేవుడే ఇవ్వాలి కదండి ఆయనే ఇవ్వాలి అందుకే ఆయన ఏం చేశాడో తెలుసా అండి వేదముని ఇచ్చాడు ఇలా బ్రతుకు వేదమునిచ్చాడు ఇప్పుడు ఒకనొకొకప్పుడు ఆయన ఎక్కడికో వెళ్లి చెట్టు కింద కూర్చున్నాడు అసలు ఆశ్చర్యం ఏమిటో తెలుసా అండి శాస్త్రంలో వేదం ఎంత గహనంగా మాట్లాడుతుందంటే సుఖమునకు ప్రారంభ స్థానము తల్లి ఎందుకో తెలుసా అండి అమ్మ కడుపులోంచి మీరు బయటికి రాగానే అమ్మ కడుపులోంచి ఈవిడ ఈవిడమ్మా అని మీకేం తెలియదు మీకు సమస్త ప్రపంచము కొత్త ఇక్కడి నుంచి మొట్టమొదటిసారి అమెరికా వెళ్ళి ఎవ్వరూ తెలియకుండా దేశంలో నేల మీద అడుగు పెట్టి నిలబడిన వాడికే అంత భయం ఉంటే అసలు ఈ ప్రపంచంలో ఎవ్వరితో మాట్లాడడం రాదు బాధ చెప్పుకోవడం రాదు ఎవరితో పరిచయం లేదు ఏమీ తెలీదు ఆ ప్రాణి మొట్ట మొట్టమొదట ఈ భూమి మీదకి వచ్చినప్పుడు కుడితే ఇది దోమ దీన్ని నేను ఇలా కొట్టచ్చు అంటే చెయ్యి సహకరించదు ఆ చెయ్యి ఇలా కొట్టదు నోటితో చెప్పలేవు మలమూత్రములు విసర్జించేస్తావు అంత బలహీనమైన స్థితిలో తొండ పిల్లలా వచ్చి నువ్వు ఈ భూమి మీద పడితే ఎవ్వరూ తెలియని స్థితిలో వెలుతురు అన్నది నీకు తెలియదు కటిక చీకట్లో ఉన్నావు అమ్మకడుపులో బయటికి రాగానే అన్ని లైట్ల వెలుతురు ఉంది అసలు ఆ వెలుతురికే ఆ గుడ్లిలా మూసుకుపోయి ఆ చిన్ని చిన్ని కళ్ళంత వెలుతురు అంతంత పెద్ద పెద్ద ఆకారాలు చూసి ఎంత భయాన్ని ఎంత ఉద్వేగా పొందుతాయి అప్పుడు లోపలి కడుపు గోడలకి తగలడం అలవాటై అవే గోడలకి ఇవతల వైపు తగిలితే అమ్మ కడుపు ఏదో పెద్ద ఉపశాంతిని పొందుతాడు పొంది ఆ నాకు ఒక రక్షకురాలు దొరికింది అమ్మయ్య ఈవిడ నన్ను రక్షిస్తుంది ఎక్కడో ఒక మౌన భావన మూగ భావన ఇక్కడ ప్రారంభం సుఖం ఇక్కడ ప్రారంభం సుఖస్థానము ఎవరిచ్చారు నీకు సుఖస్థానాన్ని తల్లిని ఎవరిచ్చారా గర్భవాసాన్ని ఎవరు ప్రవేశపెట్టారా కడుపులో నిన్ను పిండాన్ని ఆయనే ఈశ్వరుడు సుఖస్థానమైన తల్లితో ప్రారంభం ఆ తర్వాత అమ్మంది పిచ్చాడా నీకు నాకు కూడా రక్షకుడు వేరొకడున్నాడు ఉన్నాడు ఈయన అని ఈయన నీ తండ్రి నన్ను నువ్వను ఆయన్ని మీరను నాన్నగారు మీరను నన్ను అమ్మా నువ్వను అని నేర్పింది ఇప్పుడు నాకు సుఖస్థానము తండ్రి ఆయన వేలు పట్టుకున్నాడు మా నాన్నగారు ఉన్నారు నాకు భయం లేదన్నాడు ఏదో భయం వేసింది నాన్నగారండి నాన్నగారండి నాకు భయం వేస్తోందండి నాన్నగారండి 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 నాన్నగారికి చెప్పుకోవడం నేర్చుకున్నాడు తర్వాత అన్న తమ్ముడు సుఖస్థానములు తెలిసాయి అసలు నీకు ప్రపంచంలో మొదటి సుఖస్థానమైన తల్లిని తండ్రిని ఇచ్చిన వాళ్ళు ఎవరు ఈశ్వరుడే ఇంకెవరిచ్చారు శంభు అంటే అది గుడికి ఎందుకు వెళ్లాలని చెప్పిందో తెలుసా అండి శాస్త్రం మీ కంటికి కనపడక మీకు గొప్ప ఉపకారం చేసేస్తున్నాడు అనుకోండి ఒక ఆయన మీకు ఎప్పుడో అప్పుడు ఆయన ఒకసారి చూద్దాం ఆయన వర్క్ ఆయన ఒకసారి చూద్దాం అనిపిస్తుందా అనిపించదా నేను ఈ విషయం గొప్పగా చెప్పట్లేదు నాకు కొన్ని ఫోన్లు వస్తుంటాయి ఆ ఫో మా గోపాలకృష్ణ గారికి తెలుసు ఆ ఫోన్ ఇచ్చుతాను నేను ఎవరండి మాట్లాడేది అంటారు గురువుగారు ఉన్నారా అండి కోటేశ్వరరావు గారు అంటారు అమ్మా నేను కోటేశ్వరరావునే మాట్లాడుతున్నాను అంటాను అనగానే ప్రత్యేకించి విదేశాల నుంచి ఫోన్ చేసేవాళ్ళు ఐదు పది నిమిషాలు వెక్కి వెక్కి ఏడి చేస్తారు వాళ్ళు నేను అలాగే అలవాటు పడిపోయాను కదా మొదట్లో కంగారు పడేవాడిని వింటాను అమ్మా ఎందుకు అంత ఉద్వేగపడతారు అంటాను అయా ఏవో మీ సీడీలు మేము కాలం నుంచి వింటున్నాం మీ మీద ఇంత భక్తి పెంచుకున్నాం మేము ఎప్పుడైనా కోటేశ్వరరావు గారితో ముఖాముఖి మాట్లాడతామా అనుకున్నాం ఏదో నెంబర్ దొరికింది ఎప్పుడో ఫోన్ చేశాం మీరే ఎత్తి మాట్లాడుతుంటే మేము ఆ ఉద్వేగాన్ని తట్టుకోలేకపోయామంటారు ఆ ప్రేమ చూడండి మీరు అయినప్పుడు ఇన్ని చేస్తున్న ఈశ్వరుడు నాకు తల్లి ఇచ్చినవాడు అమ్మ కడుపులో పడుకోబెట్టినవాడు బయటికి తోసినవాడు అమ్మ కడుపు గోడ తగిలినప్పుడు నేను ఆ రోజున ఉపశాంతి పొందేట్టు చేసినవాడు నాన్నగారి వేలు నాకు అందించినవాడు నాకు ఇచ్చినవాడు నాకు ఇన్ని సుఖములు ఇచ్చినవాడు వాణ్ణి ఒకసారి చూద్దామని మీకు వినిపించింది అనుకోండి అప్పుడు మీరు గుళ్ళోకెళ్ళి నించోడానికి ఒకలా ఉంటుంది అది లేకుండా మీరు గుళ్ళోకి వెళ్ళడం ఉంటుంది అప్పుడు మీరు వెళ్ళినప్పుడు ఒక ఉద్వేగం ఒక భావోద్వేగం అందుకే అన్నమయ్య అందమైన మాట అంటాడు గులు తిరిగిన దొంగ గూ గూ వాడు గుడిలోనే దాగేనే గూ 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 అంటాడు కనపడకుండా చేసేవాడు దొంగ ఊపిరి తీస్తాడు కనపడడు తిన్నది జీర్ణం చేస్తాడు కనపడడు శక్తినిస్తాడు కనపడడు మేధాశక్తినిస్తాడు కనపడడు బిడ్డల్నిస్తాడు కనపడడు కీర్తినిస్తాడు కనపడడు తన గురించి చెప్పిస్తాడు తాను కనపడడు సాకారంబుగా చూపవేచి నీరే విహారమత్త మధుపా శ్రీకాళహస్తీశ్వర అని ఏడిచాడు ధుర్జటి ఒక్కసారి కనపడవా తండ్రి అని అలాంటి ఇక్కడే ఉన్నాడు అని మీరు ఆ గుళ్ళోకెళ్ళి చూసి ఇదిగో ఇక్కడకొచ్చి నక్కి కూర్చున్నాడు వైడే ఇన్ని ఉపకారములు చేస్తున్నవాడు అని మీరు వాణ్ణి చూసినప్పుడు మీకు ఎంత ఉద్వేగం కలిగి ఎంత రోమాంచితమై ఎంత ఆనందం కలుగుతుంది ఆ భావోద్వేగంలో మీ కన్నుల వెంట నీళ్లు కారుతుండగా అలా చూస్తూ మీరు ఉండిపోయారు అనుకోండి మీ నోట మాట రాక పూజ స్తంభించిపోయింది అనుకోండి ఆనాడు మీరు పూజ చేసినట్టు అసలు ఆ భావోద్వేగం జీవితంలో కలగనేపోతే ఆయన ఉపకారము మీకు స్మరణకు అందలేదు కృతఘనతతో కూడిన బ్రతుకని గుర్తు కాబట్టి ఎవరివ్వాలి వైరాగ్యం ఆయనివ్వాలి వైరాగ్యం ఆయనివ్వాలి భక్తి ఆ భక్తి జ్ఞా అందుకే రామకృష్ణ పరమహంస ఒక మాట అంటారు ఆ ప్రశ్న వేయగా వేయగా వీయగా వచ్చేటటువంటి వైరాగ్యం నీటి చుక్క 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 వచ్చినట్టేం రాదు అది వస్తే హఠాత్తుగా ఒక ప్రవాహం వచ్చినట్టే వస్తుంది వైరాగ్య డస్ నాట్ కమ్ డ్రాప్ బై డ్రాప్ ఇట్ కమ్స్ లైక్ ఎన్ ఓషన్ అంటారు అదొక మహాసముద్రంలో వస్తుంది ఆయన ఒక ఉపమానం చెప్తుండేవారు ఆ ఒక భార్యాభర్తలు ఉండేవారు ఆయన బావమరిది వాళ్ళ ఇంటికి వచ్చాడు ఆయన రోజు ప్రవచనానికి వెళుతుండేవాడు బావగారితో ప్రవచనానికి వెళ్ళేవాడు ఆయన రోజు ప్రవచనం ఇంటికి వచ్చి ఆయన ఏదో కాళ్ళు చేతులు కడుక్కొని మామూలుగా పలహారం చేసి పడుకునేవాడు ఈ బావమరిది మాత్రం ఇంటికి వచ్చి అక్క బావగారి ఏం చెప్పారు అనుకుంటున్నావు మహానుభావుడు అబ్బాబ్ బాధి చెప్పేవాడు ఇది చెప్పేవాడు అక్కా బావగారి మాటలు వింటుంటే ఎందుకీ జీవితం అనిపిస్తోంది అక్క నేను తపస్సు చేసుకోవాలక్కా అసలు ఈ పెళ్లి అవి నాకు వద్దంటుండేవాడు రోజు పడుకునేటప్పుడు భార్య అనేది ఏమండి మీరు ఇలా చెప్తున్నారు వాడి మనసులో వైరాగ్యం వచ్చేస్తోంది వాడు ఏమి చేసేస్తాడో ఏమిటో నాకు భయంగా ఉందంటుండేవాడు ఆయన అనేవాడు పడుకోబోయే మధ్యతో తరియం తీసి పక్క దులుపుకుంటూ నిజంగా వైరాగ్యం వచ్చి వెళ్ళిపోయేటటువంటి వాడు ఈ మాటలు మాట్లాడే బెంగపెట్టుకోకనేవాడు ఆఖరికి ఆవిడ అలా అడుగుతూనే ఉంది ఓ రోజు ఆయన అన్నాడు పక్క తెలుపుకుంటున్నవాడు వైరాగ్యం వచ్చినవాడు ఇన్ని మాటలు మాట్లాడు ఉత్తరీయం తీసి ఇలా బారేసి ఇదిగో ఇలా వెళ్ళిపోతాడు అని చెప్పి నేను మళ్ళీ వేసుకున్నట్టే వైరాగ్యం అంటే ఆయన ఉత్తరీయం తీసి అలా బారేసి బయటికి వెళ్ళిపోయాడు ఆవిడ అనుకుంది ఇలా వెళ్ళిపోతాడని చెప్తున్నాడు అనుకుంది ఆయన మళ్ళీ రాలేదు ఇంకా అది వైరాగ్యం కాబట్టి అది ఈశ్వరానుగ్రహం అది రావాలంటే శాస్త్రం ఉండాలి గురువు ఉండాలి ఆ బోధ పడగా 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 ఒక రాతిలోంచి ఈశ్వర మూర్తిని తీసుకొచ్చే శిల్పి ముందు దాన్ని గౌరవంగా ఏం చేయక్కడో ఆ బండక్కి కూర్చుని చెక్కేస్తాడు శోభరంగా ఆఖరణ కళ్ళు చెక్కేటప్పుడు చిన్న ఉలి పెట్టుకొని చెక్కుతాడు ఎంత జాగ్రత్తగానో చెక్కుతాడు ఇప్పుడు దానికి జలాధివాసం ధాన్యాధివాసం పుష్పాధివాసం అన్ని పూర్తి అయిపోయి ప్రతిష్ట అయిపోయింది ఏమయ్యా శివి దగ్గర చిన్న బొడిపు ఉండిపోయింది ఒక్కసారి నిచ్చి అన్నారు అనుకోండి నీకు బుద్ధి ఉందా అది ఈశ్వరుడయా అంటాడు తప్ప అది శిలా అనడు గురువు అంటే ఏమిటో తెలుసా అండి ఒక్కొక్క పెచ్చు ఒక్కొక్క పెచ్చు ఊడ కొట్టిన చోటే కొట్టవలసి ఉంటుంది శిల్పి అందుకే గురువు గారు చెప్పే ప్రవచనాలకి పునరుక్తి దోషం ఉండదు మళ్లీ చెప్పింది చెప్పారని అనకూడదు ఎందుకో తెలుసా కొట్టిన చోట కొట్టాలి కొట్టగా కొట్టగా చక్కగా చక్కగా అందులోంచి అభిషేకమును పొందడానికి యోగ్యమైన మూర్తి బయటికి వస్తుంది ఆనాడు దానికి ప్రతిష్ట అప్పటి వరకు చెక్కుతూనే ఉంటారు కాబట్టి ఇప్పుడు గురువు కావాలి శాస్త్రం కావాలి ఈ రెండెవరు ఇవ్వాలి నమ చోభవే చ నమశంకరాయచ మయస్కరాయచ నమ చ అంటోంది వేదం శంభవే చ ఆ శంభుదేవుడున్నాడే సమస్త సుఖములకు కారణమైన వాడే వైరాగ్య సుఖములకు కారణం కావాలి ఇప్పుడు ఆయన ఏం చేశాడు ఒకానొకప్పుడు ఆయన ఏం చేశాడంటే అసలు ఈశ్వర మాకు వైరాగ్యం కావాలి ఆత్మజ్ఞానం మాకు తెలియాలి అన్న వాళ్ళకి చెట్టు కింద కూర్చుని వీరాసనం వేసుకుని ఒక్కసారి చిరు ముద్ర పట్టాడు అంతే మౌనవ్యాఖ్యా ప్రకటిత పర బ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే రావృతం బ్రహ్మనిస్తై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మరామమ్ముదిత వదినం దక్షిణామూర్తిమీడే ఇలా పడితే సనకసనందనాథులకు అర్థమైంది ఎందుకని ఆ యుగంలో రాక్షసులు వేరుగా ఉన్నారు విశ్వామిత్రుడు యాగం చేసేటప్పుడు రాక్షసులు వేరుగా ఉన్నారు అందుకని వాళ్ళు వస్తున్నారు యజ్ఞం బాడి చేస్తున్నాడని రాముడికి చెప్పాడు రాక్షసులు ఇక్కడే ఉంటే ఎవరికి చెప్తాడు యజ్ఞమే చేయడం కుదరదు అసలు కదండి కలియుగం వచ్చేటప్పటికీ రాక్షసులు బయట ఉండరు ఇక్కడే చేరుతారు కామ క్రోధస్థోభ సేహీ తిష్టంతి తస్కరా జ్ఞానరత్నాపహారా యా తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త ఇక్కడే చేరుతారు ఆ శత్రువులు ఇప్పుడు ఆ శత్రువులు పోవాలి అంటే జ్ఞానము కలగాలి అంటే ఆయన దక్షిణామూర్తిలా చెట్టు కింద కూర్చుని మౌనముద్రతో చెప్పినప్పుడు అర్థం చేసుకున్న సనక సనందనాథులు ఉన్నటువంటి స్థాయిలో కలియుగంలో ఉన్నటువంటి భాగవతులు భక్తజనం ఉన్నారా కుదురుతుందా కుదరదు కాబట్టి అక్కడ ఎంత మౌనంగా ఉన్నాడో ఇక్కడ అంత మాట్లాడడానికి రావాలయన కదండి అందుకని ముక్తామౌనం వటవిటినో మూలతో భువనే శంకరాచార్య రూపా అంటారు ఏ శంభుమూర్తి చెట్టు కింద కూర్చుని మౌనంగా దక్షిణామూర్తిగా జ్ఞాన ప్రసాదం చేశాడో ఆయన ఇప్పుడు కూర్చుంటే కుదరదు లేచి నడవాలయ కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు ఆయనే భువనే శంకరాచార్య రూపా శంకర భగవత్పాదుల రూపంలో ఆసేతు హిమాచల పర్యంతము నడిచారు ఆ సింహమూర్తి దక్షిణామూర్తిగా ఎంత మౌనంగా కూర్చున్నారో శంకర భగవత్పాదాచార్య స్వామి వారు అంత వాదనలు వాదించారు ఆయన ఎంత మౌనంగా వ్యాఖ్య చేశారో ఈయన అన్ని వ్యాఖ్యానాలు అన్ని ప్రకటన గ్రంథాలు అన్ని స్తోత్రాలు ఇచ్చారు ఆయన ఒక్కచోట కూర్చుంటే ఈయన ఇల్లు ఆసేతు హిమాచల పర్యంతం తిరిగారు ఆయన ఆత్మారాముడై నిలబడిపోతే నాకు భిక్ష పెట్టిన తల్లెల్లా నా అమ్మే అని అమ్మ ఆర్యాంబను పెట్టి సంజసించి ఇళ్ల ముందుకు వచ్చి భవతి భిక్షాందేహి అన్నారు అని తిరిగారు కాబట్టి శాస్త్రం అందింది శంకర భగవత్పాదులే పుట్టి ఉండకపోతే శంభుదేవుడు శంకరాచార్య స్వామిగా భూమి మీద అవతరించి ఉండి ఉండకపోతే అసలు వేదము యొక్క ప్రమాణము నిలబడడం ఎలా శంకర విజయాల్లో వర్ణన చేస్తారు ఒక లేగ దూడని చిన్ని దూడ దానికి ఇంకా గట్టిగా ఉంచుకు నిలబడడం కూడా రాదు అటువంటి లేగ దూడ ఆడుకుంటుంది చుట్టూ ఒక పాతిక వేట కుక్కలు చేరాయి చేరి నాలుకలు చాపి కోరలు చూపిస్తున్నాయి ఇప్పుడు ఆ దూడకి పారిపోవడం కూడా రాదు పడిపోతుంది అది అటువంటి దూడని అన్ని వేపుల నుంచి కొరకడానికి సిద్ధంగా కోరలతో నోళ్లు తెరిచి ఉన్నటువంటి ఇరవై వేట కుక్కల్ని కరాణానికి ఒక యోధుడు కర్ర పట్టుకొచ్చి నిలబడి ఆ ధేనువుని రక్షించినట్టు సత్య సత్యదండాన్ని చేతపట్టి ఆసేతు హిమాతల పర్యంతము పర్యటించి అవైదిక వాదనలు ఖండించి వేద ప్రమాణమును నిలబెట్టి వేదాంతర్గతమైనటువంటి అద్వైత సిద్ధాంతానికి జీవం పోసి మళ్ళీ మనందరికీ భక్తి జ్ఞానము కర్మ అనేటటువంటివి నేర్పి ఎన్నో దేవాలయాలలో చక్రస్థాపన చేసి ఎన్నో దేవాలయాలకు కుంభాభిషేకాలు చేసి అనేకమైనటువంటి సంప్రదాయాల్ని పునరుద్ధరించి షణ్మత స్థాపనాచార్యులై మళ్లీ ఈ దేశంలోకి అవైదికమైన వాదనలు ప్రవేశించకూడదని నాలుగు దిక్కుల కాపుదలగా తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము పడమర ద్వారకలో కాళికా పీఠము ఉత్తర మన బదరికాశ్రమములో జ్యోతిపీఠము దక్షిణ మన శృంగగిరిలో శారదా పీఠము పెట్టి కంచి పీఠాన్ని అధివసించి ముప్పై రెండు సంవత్సరముల జీవిత కాలంలో జగద్గురువై మహానుభావుడై శృతి స్మృతి పురాణానా ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోక శంకరం అని ఏ మహానుభావుడి పాదములకు నమస్కరిస్తే శృతి స్మృతి పురాణములు అయోమయం లేకుండా భాషిస్తాయో అటువంటి జగద్గురువై లోకమును రక్ష చేయడానికి భూమి మీదకి దిగుచ్చి నడిచి శాస్త్రమును అందించినటువంటి జగద్గురువుగా నిలబడినటువంటి మహాపురుషుడు శంకర భగవత్పాదాచార్య స్వామి అటువంటి శంకర భగవత్పాదులుగా శివుడు వచ్చి ఉండి ఉండకపోతే వేదమందేదా శాస్త్రమందేదా వేదము శాస్త్రము ఇచ్చినవాడు శంభుదేవుడే వాటిని మళ్లీ ప్రజలకు అందించినవాడు గురు రూపంలో శంభుదేవుడే